Hi friends, good afternoon. Good afternoon, good evening మొత్తానికి. ఎలా ఉన్నారు అందరూ?
తిన్నారా?
ఏం చేస్తున్నారు? మేము తిన్నాం. నువ్వు తిన్నావా?
నేను కూడా తిన్నాను. మీరు తింటే కామెంట్ చేయండి,
తింటే కామెంట్ చేయి, తినకపోతే
తినలేదు అని కామెంట్ చేయండి.
ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. నీ దెబ్బ తగ్గిందా? ముక్కు మీదే కనిపించట్లేదు. ఇంకొంచెం పెద్దగా చేయనా? కనిపించిందిలే. చూడండి ఫ్రెండ్స్, ఖాళీగా కూర్చున్నాను. ఈ డబ్బాలన్నీ వేసుకున్నాను. డబ్బాలు అమ్ముకుంటున్నాను అనుకోకండి, డబ్బాలు అమ్ముకోవట్లేదు ఫ్రెండ్స్. ఇంట్లోకి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాను. ఆ సరుకులన్నీ సదురుతూ సదురుతూ ఉండగా కొన్ని అయితే సదిరేసి పెట్టేశాను. డబ్బాలు ఫుల్ చేసి అక్కడ పెట్టేశాను కిచెన్లో. అయితే సామాన్లకు వెళ్ళినప్పుడు చిన్న ఇన్సిడెంట్ జరిగింది, చాలా ఫన్నీగా అనిపించింది. దాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించి, నువ్వు అంత వింత వింత చేయకు, ఆగు, రియాక్షన్స్ ఎలా ఇస్తున్నాడో చూడండి మరి, హో అంట చాలే. అదే మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో ఆన్ చేశాను ఫ్రెండ్స్. కొన్ని సదిరేసి పెట్టాను, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా సదిరేసి పెడతాను. అది ఏంటి అంటే కనుక, ఫస్ట్ మేము ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటే, 2 డేస్ బ్యాక్ 3 డేస్ బ్యాక్ మొత్తానికి బయటకు వెళ్ళాము. మా హస్బెండ్ నేను బయటకు వెళ్తే, ఆయనకి బయటకు ఎందుకు వెళ్ళాము అంటే ఫిష్ కర్రీ తినాలని ఉంది అన్నారు. సో ఫిష్ తెచ్చుకోవడం కోసం అనేసి బయటకు వెళ్ళాం, ఫిష్ మార్కెట్కి వెళ్ళాం. ఫిష్ మార్కెట్కి వెళ్ళి వస్తూ వస్తూ ఉండగా ఎగ్స్ ఉన్నాయా, అయిపోయినాయి అని అడిగారు. ఎందుకంటే ఎగ్స్ పిల్లలు డైలీ ఉడకబెట్టిన ఎగ్స్ తింటారు. సో అయిపోయినాయి అని చెప్పడం వల్ల ఆయన ఏం చేశారంటే, పక్కన చికెన్ షాప్ ఉంటే చికెన్ షాప్ దగ్గర ఎగ్స్ అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళాం. కానీ అక్కడ చాలామంది ఉండడం వల్ల లేట్ అయిపోతుంది అనేసి, సరే మనం వెళ్ళేటప్పుడు సూపర్ మార్కెట్లో తీసుకుందాంలే, అక్కడ ఎగ్స్ ఉంటాయి కదా అనేసి అన్నారు. ఓకే అనేసి చెప్పాను. సూపర్ మార్కెట్కి వచ్చిన తర్వాత ఎగ్స్ తీసుకుని వచ్చేద్దాం అనుకున్నా. ఎగ్స్ ట్రే తీసుకుంటే కనుక 200 రూపీస్. అయితే ఈయనకు ఫోన్ వచ్చింది, మాట్లాడుతూ ఉన్నారు, ఎగ్స్ తీసుకో అన్నారు. తర్వాత నేను కొంచెం ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే ఉంటాయి కదా మనకి కావాల్సినవి, అవసరం లేని అవసరం ఉన్నాయి అన్నీ కంటికి కనిపిస్తాయి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. సరే నేను వెళ్ళిన తర్వాత ఫస్ట్ పాండ్స్ క్రీమ్ తీసా. తీస్తే ఇది చూపించాను, తీసుకోనా అంటే తీసుకో అన్నారు. ఓకే అని. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇది తీసా, ఏదో సాఫ్ట్ నివ్య సాఫ్ట్ అనమాట. తీసుకోవాలంటే తీసుకో అని చెప్పారు. ఓకే అనేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఓడని తీసా వాష్రూమ్లో పెట్టడం కోసం. ఓకే అన్నారు. తీసుకో, నీకు ఏం కావాలి అన్నీ తీసుకో, అన్నీ అడుగుతున్నావేంటి అన్నారు. అవునా అనేసి ఇంక ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ లోపల నుంచి బయటకు వెళ్ళారు. నేను లోపల మొత్తం బాస్కెట్ తీసుకుని అన్నీ సదిరేసాను అన్నమాట. Comfort, Vaseline, Parachute, mouth wash, mouth fresh పిల్లలకి అంటే ఎవరైనా యూజ్ చేయొచ్చు. Hand wash, Gold drop Oil, ఇంకా బ్యామినో, ఇంకా కొంచెం కొంచెమే తీసుకున్నా ఇవి.
oil.
తర్వాత oil 1+1 offer and oil తీసుకున్నా. తర్వాత పప్పు తీసుకున్నాము. తర్వాత సబ్బులు, ఇంకా బాసన సబ్బులు, మినప్పప్పు ఓపెన్ చేసేసాను ఆల్రెడీ. ఇది వీడియో తీయడానికి కుదరలేదు, ఓపెన్ చేసేసాను. తర్వాత మళ్ళీ పాండ్స్ పౌడర్, ఇంకా ఇదేంటిది ధనియాల పొడి, ఇంకా చూపెట్టు
ఇది మిస్టర్ వైట్, మిస్టర్ వైట్.
వాషా వైటా, అక్కడ రివర్స్లో కనిపిస్తుంది అనుకుంటా వాళ్ళకి. ఓకే
ఇగో MRWRITA, Mister white.
ఓకే ఓకే, తర్వాత చూపెట్టు next. తర్వాత సర్ఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటాము, 1 మంత్ వస్తుంది మాకు, నలుగురమే కాబట్టి. తర్వాత ధనియాలు, చిచి ధనియాలు దీన్ని ఏమంటారు, ఆవాలు.
ఆవాలు.
నీకే తెలిసిందిరా మంచిగా.
ఇగో
ఇది రూమ్ క్లీన్ చేసుకోవడానికి కొత్తది తీసుకున్నాను. అండ్ ఇంకా కొన్ని అయితే వాడేసాను. వీడియో చేయడానికి, వీడియో చేయాలని అనుకోలేదు, కానీ సదురుతూ సదురుతూ ఉండగా నాకు ఒక ఇన్సిడెంట్ అనేది గుర్తొచ్చిందనమాట. నా తలనొప్పి భరించి నేను పెట్టే టార్చర్ తట్టుకోలేక జెండు బామ్ అయితే తీసుకున్నాడు మా వారు. ఇది బేసన్ పకోడీ ఏమన్నా వేసుకోవడం కోసం చెప్పేసాను, అది కొరియాండర్ పౌడర్.
ఇది కొరియాండర్ పౌడర్,
ఇంకా పసుపు ఆయిల్ అంతా పెట్టేశాను. ఇంకా ఇది ఎక్స్ట్రా ఆయిల్ ప్యాకెట్ అనమాట. మిగతా అన్నీ అయితే సదిరి పెట్టేసుకున్నాము. వచ్చి చూసేటప్పటికి మా ఆయన షాక్ అన్నమాట. ఈ జీలకర్ర అవి చూపెట్టావా, జీలకర్ర వాము, ఇది జీలకర్ర,
అది వాము.
ఇది వాము. వామ్ అయితే కంపల్సరీ మా పిల్లల కోసం తీసుకుంటా. వామ్ వాటర్ తాగిపిస్తాను. ఇంకా వామ్ తోటి ఎర్లీ మార్నింగ్ నమిలిపిస్తా, కొంచెం నమిలితే బాగుంటుంది అంటారు. అలా చూడకరయ్యా దెయ్యంలాగా, ఓకేనా. లోపలికి వచ్చి చూసేసరికి బ్యాగ్ని అది నిండిపోయింది. బాస్కెట్ పట్టుకుంటాం కదా, బాస్కెట్ పట్టుకుని మనం లోపలంతా తిరుగుతాం కదా. తిరిగేటప్పటికి నేను ఇవన్నీ ఒకటి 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 అన్నీ వేసుకునేటికి ఫుల్ అయిపోయింది. ఎగ్స్ పెట్టడానికి ప్లేసే లేదు. వెళ్ళిందే ఎగ్స్ కోసం, కానీ ఎగ్స్ కొనుక్కునే అంత ప్లేస్ లేదు, అంత పెట్టడానికి కూడా లేదు. అయితే ఏంటి ఇన్ని తీసుకున్నావు అన్నారు. ఎంత అయింది అంటే ఆయన ఏమని చెప్పారు, ఎగ్స్ కోసం మాత్రమే వెళ్తున్నాం, ఎగ్స్ తీసుకో, నీకేమన్నా ఎక్స్ట్రా కావాలంటే ఇవేంటివి ఇవి ఇలాంటివి ఏమన్నా తీసుకో, వ్యాజ్లైన్ అలా అలా ఏం చెప్పలేదు. ఏం కావాలో అది తీసుకో, అన్నీ అడగాల అన్న పాపానికి ఇన్ని గణం తీసుకున్నా. అన్ని తీసుకున్నందుకు ఆయన ఫీల్ అయిపోయి, ఏంటి నువ్వేమన్నా తీసుకుంటా అంటే 1000 రూపీస్లో ఒక 500,000లో తీసుకుంటావేమో అనుకున్న బిల్లు 5000 చేసావేంటి అన్నారు.
అందుకే ఆ టీవీలో ఒకరు చెప్తారు కదా, మనం సూపర్ మార్కెట్కి వెళ్ళాము అంటే మనకి ఏది కావాలో అదే తీసుకుని రావాలి. నా చేయి నొప్పి వస్తుంది అందుకని కింద పెట్టా. మనకి ఏది కావాలో దాన్ని మాత్రమే చూసి అదే తీసుకుని రావాలి. మన చూపు అన్నిటి మీదకి వెళ్తుంది, అవసరం ఉన్న దానిపైన అవసరం లేని దానిపైన. కాబట్టి మనం ఎక్కడికైనా వెళ్తే మనకి ఏది కావాలో అదే తెచ్చుకోవాలి. సూపర్ మార్కెట్కి వెళ్ళాలంటే కంపల్సరీ మనకి అన్నీ కనిపిస్తాయి, ఇంకా బాక్సులు, వాటర్ బాటిల్స్ ఇంకా చాలా చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా కనిపిస్తూనే ఉంటాయి. అన్నీ కొనాలనిపిస్తుంది. కానీ
కానీ ఏం కొనుక్కోము.
కొనుక్కున్నాం కదా, అలా కొనుక్కున్నందుకే ఆయన షాక్ అయిపోయారు. ఇంకొకసారి నేను నీతో పాటు సూపర్ మార్కెట్కి వస్తానేమో చూడు అన్నారు తెలుసా. నేను వచ్చిన పని ఏంటి సూపర్ మార్కెట్కి, ఎగ్స్ కోసం వచ్చాను, నువ్వేం చేసావు అనేసి. ఓ ఆయన ఎలా చూసి ఎలా చూడ, ఆయన రియాక్షన్ చూడాలి ఆ టైంలో. అయ్యే బాబోయ్, ఇంకెప్పుడు సూపర్ మార్కెట్కి నీతో వెళ్ళకూడదు అనుకున్నాను నేనైతే. ఎందుకంటే నాకు మనీ ఇచ్చేస్తారు, నేను వెళ్ళి తెచ్చుకుంటాను, కానీ ఎప్పుడు నాతోటి రారు. మా పిల్లలు మేము వెళ్ళి తెచ్చేసుకుంటాం, ప్యాక్ చేసుకుని మేము తెచ్చుకుంటాం. లేదంటే మా ఇల్లు ఆ అన్న వాళ్ళకి తెలుసు, అన్న పంపించేయండి అన్న అనేసి అంటే ఓకే అమ్మ మీరు వెళ్ళిపోండి, నేను వెనకాల బాబునిచ్చి పంపిస్తాను అనేసి అంటారు. సో ఎప్పుడు అలానే మేము తెచ్చుకుంటాము. ఈ కొన్ని వస్తువులకే అంత మనీ అయ్యిందా అనేసి ఆయన షాక్ అయిపోయారు. ఇవన్నీ చూసి ఏ 1000 రూపీసో 1500 మ్యాక్సిమం 2000 అవుతుంది అనుకున్నారంట. కానీ ఆయన బిల్లు కూడా ఉంటుంది. ఆ బిల్లులో 3000 4000 చేంజ్ రావడంతో ఏంటి ఇంత బిల్లు చేసావా ఈ ఇన్నింటికే అంటున్నారు. అంటే రేట్లు ఎంత ఇదైపోయినా అది తెలియదు కాబట్టి నాకు మనీ ఇచ్చేస్తాను, నేను వెళ్ళి తెచ్చుకుంటాను. ఆయనకు రేట్స్ తెలియదు, ఏం తెలియదు. ఎప్పుడైనా ఏమైనా తీసుకుని రమ్మంటే హై కాస్ట్లీ ఏదో ఒకటి ఒకసారి తీసుకొస్తారు వాళ్ళు, ఎప్పుడు తీసుకుని రారు కదా. మేమంటే వెళ్తూ ఉంటాం, ఏది కావాలో తెచ్చుకుని ఉంటాం. ఆయన రియాక్షన్ నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేను, దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ అయితే ఈ డబ్బాల్లో, ఈ ఖాళీ డబ్బాలన్నీ కడిగి పెట్టుకున్నా, క్రిస్మస్ గురించి అన్నీ కడిగేసి వాష్ చేసి పెట్టుకున్నా. ఈ క్లీన్ చేసిన అన్ని డబ్బాల్లో ఇప్పుడు ఇవన్నీ నింపాలి. ఈ పోపు డబ్బాల్లో జీలకర్ర, ఎల్లిపాయలు, ఆవాలు అంతా పెట్టేసి, ఇక మిగతా అన్నీ దేనిది దాన్ని సపరేట్ ఉంటుంది. ఇంకా సాల్ట్ అవి చూపించలేదు మీకు, ఎందుకంటే అవి వేసేసాను ఆల్రెడీ, డబ్బాల్లో వేసి పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, అది ఫన్నీ ఇన్సిడెంట్. అంటే నేను దేని గురించి తీసుకొచ్చానో, నువ్వేం చేసావు, నేను అదేదో చికెన్ షాప్ దగ్గరే ఒక 10 minutes wait చేసి ఆ ఎగ్స్ ఏదో అక్కడనే తీసేసుకుని తిన్నంగా ఇంటికి వెళ్ళిపోతే ఎంత ప్రశాంతంగా ఉండు నాకు, ఎంత మనీ ఇది కాకపోను అనేసి అన్నారు పాపం. సర్లేండి, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది, ఓకే కదా. Okay, bye friends, take care, bye bye.